నెల్లూరు నగరంలోని సీపీఎం నగర కమిటీ కార్యాలయంలో సీపీఎం నేత చంద్రారెడ్డి, సీపీఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాలను వారు ఖండించారు. అనంతరం చంద్రారెడ్డి మీడియాతో మాట్లాడారు. వైసీపీ విధానాలను బలపరుస్తానని నేను చెప్పినట్లుగా నాపై చేసిన అసత్య ప్రచారాలను ఖండిస్తున్నామన్నారు. యాభై సంవత్సరాల పై నుండి కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేశానని, నా తుది శ్వాస వరకు కమ్యూనిస్టుగానే కొనసాగుతానని ఆయన స్పష్టం చేశారు. మర్యాదపూర్వకంగా వ్యక్తిగత పరిచయంతో విజయసాయి రెడ్డిలు కలుస్తానని మా ఇంటికి వస్తే కలిశారన్నారు. రానున్న ఎన్నికల్లో అవకాశవాద రాజకీయాలకు ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే వామపక్ష కూటమిని ఆదరించాలని వారు కోరారు.
మామూలుగా మా విజయసాయి రెడ్డి వచ్చి నాకు ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి పరిచయం. ఆయన చెన్నైలో ఉండగా మనకు ఆడిటర్గా కూడా చేసి ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. ఆయన ఎందుకంటే ఆయన వస్తా ఉన్నాడు, మనం కలవాలన్నాడు. సర్లే కదా అని చెప్పి ఆయన ఒక్కడే కదా వస్తున్నాడు అని చెప్పి సరే రమ్మని చెప్పిన. చెప్పిన తర్వాత ఇంకా కూడా అందరూ వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ తరఫు నుండి నాయకులు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఏంటంటే ఇవన్నీ ఏం జరగలే, మాటలేం జరగలే. మన ఇంటికి వచ్చాడు కదా మనకు చాలా సంవత్సరాల తర్వాతని కలిసి కొద్దిసేపు కూర్చొని ఈ పిల్ల మా కొడుకు ఏమంటే శాలువాలు కప్పాడు, అన్నీ అయిపోయింది. అంతవరకే అయిపోయిన తర్వాత ఈ ఈ దీన్ని ఏదో అయ్యో నేను మారిపోయాను అన్నట్టు చేస్తున్నారంట. మేము మారే ప్రశ్నే లేదు, ఎందుకంటే ఆయన పరిచయం ఉంది కాబట్టి. నేను నేను పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పార్టీలో పనిచేస్తున్నా. అందుకని ఈరోజు నేను మారిపోయి ఇంటికి వచ్చారు, పరిచయం ఉంది కాబట్టి వస్తానంటే రమ్మన్నాం, కానీ ఎవరినైనా ఇంటికి వస్తానంటే రావద్దని చెప్పలేం కదా. ఆ క్రమంలో నేను చెప్పా రండి అని. వచ్చాడు. మిగతా వాళ్ళు నాయకులంతా కూడా వచ్చారు, అది నాకు తెలీదు. సర్లే అయినా వచ్చినా కానీ బయటికి పోమని చెప్పలేం కదా పరిస్థితి ఇంటికి వచ్చిన వాళ్ళని. అందుకని మాట్లాడి అన్నీ చెప్పాము. అంతేకాని ఇది మేము దానికి చేస్తున్నాము దీనికి చేస్తున్నాము అనేది వాళ్ళు ప్రశ్నించాలా, దేనికి చేస్తున్నారని సిపిఎం అయినా అని చెప్పాడు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడడంలో సిపిఎం ఆయన చేసి పేదల తరఫున అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారని చెప్పారు అన్నాడు ఆయన. అంతవరకే కానీ ఇంకా మిగతా ఏం మాటలు జరగలే. అందుకని దీన్ని ఖండిస్తున్నా నేను. వాళ్ళు ఇప్పుడు చేసి ఇట్లా అది రకరకాలుగా చెప్తున్నారు యూట్యూబ్లో, అందుకని దాన్ని ఖండిస్తున్నా.
సిపిఎం పార్టీ నెల్లూరు నగర సీనియర్ నాయకులుగా కామ్రేడ్ చంద్రన్న గారు, చంద్రారెడ్డి గారు ఉన్నారు. అనేక తరాలకు స్ఫూర్తిగా కామ్రేడ్ చంద్రన్న మన్సూర్ బాయ్, మాలకొండారెడ్డి, అర్లప్ప అటువంటి నాయకులతో సహచరులుగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి కామ్రేడ్ చంద్రారెడ్డి గారు.
ధనిక కుటుంబంలో పుట్టినప్పటికీ కమ్యూనిస్టు భావజాలం వైపు ఆకర్షితులయ్యి యువకులుగా ఉన్నప్పటి నుంచి చంద్రారెడ్డి గారు కార్మికులు, కష్టజీవులు, పేదోళ్ల తరపున అనేక సమస్యలలో నిలబడి కష్టజీవులకు అండగా కార్మికోద్యమంలో నిలబడినటువంటి వ్యక్తి కామ్రేడ్ చంద్రారెడ్డి గారు. కౌన్సిలర్గా మున్సిపల్ కార్పొరేషన్లో అనేక కోటమిట్ట, సంతపేట, నెల్లూరు నగరంలో చంద్రన్న తెలియనటువంటి వ్యక్తి ఉండరు. ఎందుకంటే ఆ ప్రాంత ప్రజలకి ఏ ఒక్కరికి సమస్య వచ్చినా చంద్రన్న దగ్గరికి వెళ్ళి చంద్రన్న ఉన్నారు అనేటటువంటి ధైర్యంతో ఉంటారు. అటువంటిది సహజంగా చంద్రన్న గారికి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని మర్యాదపూర్వకంగా వయసు రీత్యా కానీ సిపిఎం పార్టీ కమ్యూనిస్టు ఉద్యమంలో పేరు కలిగినటువంటి నాయకుడిగా ఉన్నప్పుడు సహజంగా వెళ్ళి కలుస్తుంటారు. దానిలో భాగంగానే విజయసాయి రెడ్డి వస్తారు అని అన్న తర్వాత గత ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం ఉండి చంద్రన్నగా సాధారణంగా సరే ఓ స్నేహితులుగా వస్తారంటే రమ్మన్నారు. కానీ నిన్న వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు చంద్రన్న ఏదో వైసీపీ విధానాలు బలపరుస్త బలపరుస్తానని అటువంటి సానుకూలంగా ఆయన స్పందించినట్టు, వైసీపీకి అనుకూలంగా చేస్తున్నట్టు కొన్ని కొన్ని సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి కథనాలని వాళ్ళకు అనుకూలంగా ప్రచారం చేసేటటువంటి విధంగా కొన్ని వార్తలను వ్యాపింపజేశారు. ఇది ఇది నిజంగా మాకు అందులో చంద్రన్న గారి చంద్రన్న లాంటి వ్యక్తి మీద ఆ రకమైనటువంటి ప్రచారాలు చేయడాన్ని సిపిఎం నెల్లూరు నగర కమిటీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన జీవితం మొత్తం కూడా కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక ప్రత్యేకమైనటువంటి పేజీగా ఆయన ఈరోజు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా ఉన్నారు. అటువంటి వ్యక్తి మీద ఈ రకమైనటువంటి దుష్ప్రచారం, సాధారణంగా ఇంటికి రావడం, మిత్రులుగా పలకరించడం, కాసేపు కూర్చొని మాట్లాడడం అనేది వేరు, కానీ ఒక రాజకీయ విధానాన్ని బలపరుస్తున్నారు అన్నట్టుగా వార్తలు వ్యాపింపజేయడం అనేది సరైన పద్ధతి కాదు. సిపిఎం పార్టీ ఒక స్పష్టమైనటువంటి రాజకీయ విధానంతో ఈ రాష్ట్రంలో, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో రాబోయేటటువంటి ఎన్నికల్లో కూడా వామపక్షాలు కాంగ్రెస్ కూటమిగా చర్చలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతా ఉన్నది. ఆ ఇండియా కూటమికి సంబంధించినటువంటి ఆ పక్షాల అందరూ కలిసి ఈ దేశంలో బీజేపీ సాగిస్తున్నటువంటి అరాచక పాలనకి, బీజేపీ పట్ల వైసీపీ, టీడీపీ వ్యవహరిస్తున్నటువంటి స్వార్థపూరిత అవకాశవాద వైఖరికి వ్యతిరేకంగా ప్రజల్లోకి, కష్టజీవులు, కార్మికులందరిలోకి సిపిఎం పార్టీగా తమ విధానాన్ని, రాజకీయ వైఖరిని ముందుకు తీసుకెళ్లబోతా ఉంది. ఈ విధానాన్ని, ఈ వైఖరిని అభివృద్ధి చేసేందుకు చంద్రన్న సీపీఎం పార్టీ విధానానికి ఎల్లప్పుడూ కూడా మా అందరికీ, మేము చాలా జూనియర్స్ చంద్రన్న కన్నా, మాకు అనేక విషయాల్లో వంటి ఎన్నో అనుభవాలు, ఎన్నో ఉద్యమాలు, నిర్బంధాలు, ఇటువంటి ఇవన్నీ చూసినటువంటి వ్యక్తిగా మాకు అండదండగా ఉండి మమ్మల్ని నడిపించేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద ఒక గౌరవప్రదమై ఉండి అనేక ఉద్యమాల అనుభవాలు కలిగినటువంటి చంద్రన్న మీద ఇటువంటి దుష్ప్రచారం చేయడం అనేది సరైన పద్ధతి కాదు. వాటిని విరమించుకోవాలి. గౌరవప్రదంగా వచ్చినప్పుడు, పలకరించినప్పుడు లేదా టీ తాగినప్పుడు ఆ రకంగా మర్యాదపూర్వకంగా, ఆయన చాలా మృదు స్వభావి, ఎవరినీ కాదనడు, మర్యాదపూర్వకంగా అందరినీ గౌరవించేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ దుష్ప్రచారాలు అనేటటువంటివి మానాలి. సీపీఎం పట్ల, సీపీఎం రాజకీయ విధానం పట్ల ఈ నెల్లూరు నగరంలో కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో చంద్రారెడ్డి గారిది ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.